రూతు యొక్క జీవితంలో, నయోమి యొక్క జీవితంలో ఈ ర్యాండమ్ చాయిసెస్ అనేవి యాదృచ్ఛికంగా తీసుకున్నటువంటి నిర్ణయాల ద్వారా దేవుడు పనిచేస్తూ ఉన్నాడు. రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం మనకు బాగా తెలుసు. ఇరవై ఎనిమిదవ వచనం మనం చూస్తే చూడండి, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారి జీవితాల్లో జరిగే కార్యాలు, దేవుడు ఎంచుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో జరిగే కార్యాలు చూడండి. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్న. ఏంటా మేలు? మనందరికీ తెలుసు. ఏంటంటే ఆ మేలు క్రిందకు వచ్చేసరికి తన కుమారునితో సారూప్యము గలవారగునట్లుగా ముందుగా నిర్ణయించాడు, అది చేస్తాడు. మన జీవితంలో చాలా యాదృచ్ఛికంగా జరిగే ఉంటాయి. మనం ప్రతిసారి పెళ్లి సంబంధం చూసినట్లే అన్ని చూడక్కర్లేదు, కానీ మనం తీసుకునే డైలీ లైఫ్లో తీసుకునేటువంటి చాలా నిర్ణయాలు, ఈ రోడ్లోంచి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఆ రోజు ఇంకో రోడ్లో వెళ్ళొచ్చు, లేకపోతే ఇంకోటి ఏదో చేయొచ్చు. ఆ నిర్ణయాలు యాదృచ్ఛికంగా తీసుకున్నటువంటి నిర్ణయాలైనా కానీ ఏం జరిగినా సమస్తమును యేసుక్రీస్తు వారి యొక్క స్వారూప్యంలోనికి మనం మార్చేటట్లుగా జరుగుతున్నాయి. అది అత్యంత గొప్ప మేలు. మనకు ఆరోగ్యం ఉందా, మనకి జబ్బు వచ్చిందా, ఏదైనా కానీ నువ్వు క్రీస్తు స్వారూప్యంలోనికి మార్చబడ్డానికే నీకు వచ్చింది. నీ ప్రయాణం క్షేమంగా జరిగిందా, నీ ప్రయాణం అంత సులువుగా జరగలేదా, ఏదైనా కానీ క్రీస్తు స్వారూప్యంలోనికి మార్చబడ్డానికే నీ జీవితాలు అవి జరుగుతున్నాయి. అది ఇప్పుడు మర్చిపోకూడదు. సమస్తమును సమకూడి జరుగుతున్నాయి. ఎలా ఏదంటే ఏం జరిగినా. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం.